కాంగ్రెస్ ప్రభుత్వం ఆడపడుచుల గౌరవార్థం ఉచిత బస్సు ప్రయాణం కల్పిస్తే టీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ మహిళలను కించపరిచే విధంగా మాట్లాడడం సిగ్గుచేటని దుబ్బాక కాంగ్రెస్ అధికార ప్రతినిధి మచ్చ శ్రీనివాస్, మండల అధ్యక్షుడు కొంగర రవి విమర్శించారు. అహర్నిశలు ప్రజల సంక్షేమం కొరకు పాటుపడే రాష్ట్ర ప్రభుత్వంపై, సంక్షేమ పథకాలపై టీఆర్ఎస్ నాయకులు కించపరిచే విధంగా మాట్లాడితే కాంగ్రెస్ శ్రేణులు బీఆర్ఎస్ నాయకులను ఎక్కడికక్కడ అడ్డుకుంటామని హెచ్చరించారు. మహిళలపై అనుచిత వ్యాఖ్యలు చేసిన కేటీఆర్ దిష్టిబొమ్మను దుబ్బాక బస్టాండ్లో దగ్ధం చేశారు. ఈ సందర్భంగా మచ్చ శ్రీనివాస్, రవి మాట్లాడారు. రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటైన 8 నెలల్లోనే ప్రజల మన్ననలు చూరగొందన్నారు. ఇది జీర్ణించుకోలేని బీఆర్ఎస్ నాయకులు చౌకబారు ప్రకటన చేస్తున్నారన్నారు. ఎన్నికల సందర్భంగా సీఎం రేవంత్ రెడ్డి ప్రకటించిన 6 గ్యారంటీలను పకడ్బందీగా పూర్తి చేసిన ఘనత కాంగ్రెస్ ప్రభుత్వానికి దక్కిందన్నారు. ఆగస్టు 15 నాటికి రైతులకు 2 లక్షల రుణమాఫీ చేసి ప్రభుత్వం రైతు పక్షపాతిగా నిలబడిందన్నారు. ఇప్పటికైనా కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావులు పద్ధతి మార్చుకుని నోరు అదుపులో పెట్టుకుని మాట్లాడాలని హితవు పలికారు. కార్యక్రమంలో పట్టణ అధ్యక్షుడు Yesureddy, PACS vice chairman Kalva Naresh, నాయకులు అనంతల శ్రీనివాస్తో పాటు కార్యకర్తలు, మహిళలు పాల్గొన్నారు.
ఎన్నికల ముందు ఏదైతే హామీ ఇచ్చిర్రో ఇచ్చినటువంటి హామీని స్పష్టంగా అమలు చేస్తూ యావత్ తెలంగాణ వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళా లోకానికి, మహిళా అక్కయ్యలందరికీ కూడా ఫ్రీ బస్సు కల్పించినటువంటి ఘనత కాంగ్రెస్ పార్టీ, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని. కానీ ఈరోజు కేటీఆర్ గారు ఈ మహిళలందరినీ కించపరిచే విధంగా, తెలంగాణ సమాజంలో ఉన్నటువంటి మహిళలను కించపరిచే విధంగా బస్సులలో ఈరోజు మహిళలను డ్యాన్స్ చేయాలని చెప్పి, డ్యాన్స్ చేసుకుంటూ పోవాలని చెప్పి ఈరోజు కేటీఆర్ గారు మాట్లాడుతూ ఉంటే, ఈరోజు తెలంగాణ మహిళల్లో ఉన్నటువంటి సమాజాన్ని, తెలంగాణ మహిళా లోకాన్ని మొత్తం కించపరిచే విధంగా ఈరోజు కేటీఆర్ గారు మాట్లాడుతూ ఉన్నారు. వెంటనే కేటీఆర్ గారు తెలంగాణలో ఉన్నటువంటి మహిళలందరికీ కూడా బేషరతుగా క్షమాపణ చెప్పాలి. లేని పక్షంలో ఈరోజు కేటీఆర్ గారిని ఎక్కడ కూడా మహిళా లోకం తిరగనీయదని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.
కేటీఆర్ గారు మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర మహిళా సోదరిమణులందరికీ రాష్ట్ర ప్రభుత్వం మంచి ఆలోచనతోటి ఫ్రీ బస్సు పెట్టడం జరిగింది. దాన్ని టీఆర్ఎస్ పార్టీకి మనుగడ లేదు. ఇక రాబో కాలంలో కూడా టీఆర్ఎస్ పార్టీని రాష్ట్ర ప్రజలు నమ్మే పరిస్థితిలో లేరు అనే ఒక భ్రమలో కేటీఆర్ గారు ఎల్లిపాయలు ఒలుస్తున్నారు, బస్సుల బీడీలు చుడుతున్నారు, బ్రేక్ డ్యాన్సులు చేస్తున్నారు అనే మాట తప్పు. ఎందుకంటే మహిళా సోదరిమణులందరికీ కూడా ఫ్రీ సౌకర్యం కల్పించినటువంటి గొప్ప అవకాశం కల్పించింది రాష్ట్ర ప్రభుత్వం. దాన్ని స్వాగతించాల్సింది పోయి నువ్వు విమర్శించడం తగదు. వెంటనే మహిళా లోకానికి క్షమాపణ చెప్పకపోతే నిన్ను ఎక్కడ కూడా తిరగనివ్వం. కాంగ్రెస్ పార్టీ శ్రేణులు ఎక్కడికక్కడ అడ్డుకుంటామని హెచ్చరిస్తా ఉన్నాం.